హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే 360 డిగ్రీ మీకు వైఫై కెమెరా బల్బ్ అనమాట. ఇది మనం ఇంట్లో అంటే ఇంటి బయట మనకి సెట్ చేసామనుకోండి, జస్ట్ మనము మొబైల్ ద్వారానే దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. 360 డిగ్రీ రొటేట్ చేసుకోవచ్చు కూడా. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నారు ఇంటి బయట అనేది కూడా సెక్యూరిటీ చూడండి తిరుగుతుంది. జస్ట్ మన మొబైల్లో అలా తిప్పితే చాలు, అది అన్ని వైపులా తిరిగి చూపిస్తుంది అనమాట మనకి అక్కడ దృశ్యాలను. చూడండి, అన్ని వైపులా కవర్ చేస్తుంది. ఇది ఆఫీస్కి కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా ఒక చిన్న వ్యాపారం పెట్టారనుకోండి, అక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇంటి బయట సెక్యూరిటీ కోసం ఇప్పుడు మీ ఇంట్లో ఇంటి బయట కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. మంచి profitable business అంటే ఇది. ఇప్పుడు ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు అయితే యూజ్ చేస్తున్నారు, పెడుతున్నారు కదా. సో ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఇది మీకు అంటే మీకు HD క్వాలిటీలో చూపిస్తుందండి మీకు విజువల్స్ అనేవి. సో ఎటువంటి ఇబ్బంది లేదు. రెండోది, దీంట్లోనే మీరు మెమరీ కార్డు ఇటువంటివి కూడా మీరు దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ చూసుకుంటే మనకి 700 రూపాయలకి దొరుకుతుంది. ఇది 700కి మీరు 1200కి మీరు సేల్ చేయొచ్చు అనమాట. అంటే ఒకటి అమ్మినా మీకు 500 రూపాయలు అనేది ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు విలేజ్లో కావచ్చు, ఎక్కడైనా సెక్యూరిటీ పర్పస్ కింద ఇది యూజ్ చేసుకోవచ్చు. విలేజెస్లో కూడా ఎక్కడో అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు ఉంటాయి. సో అటువంటి వాళ్ళకు కూడా బయట సెక్యూరిటీ కోసం అంటే ఇంట్లో ఏం జరుగుతుంది ఇంటి బయట పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఒకవేళ ఇంట్లో లేడీస్ ఉన్నా కూడా బయట ఇటువంటి కెమెరా బిగించడం ద్వారా వాళ్ళ లోపల నుంచే బయట ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నారు, ఇప్పుడు ఎవరైనా డోర్ నాక్ చేసినా కూడా ఎవరు బయట డోర్ నాక్ చేస్తున్నారు అనేది కూడా ఇలా కెమెరా ద్వారానే చూసుకోవచ్చు. తెలిసిన వాళ్ళైతే ఓపెన్ చేయొచ్చు, లేకపోతే అవసరం లేదు. సో సెక్యూరిటీ పర్పస్ కింద ఇది చాలా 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 యూస్ఫుల్ అనమాట. రెండోది, మీరు మీ ప్రాంతంలో ఈ తక్కువ ధరకే ఒకసారి వాళ్ళకి డెమో కూడా చూపించవచ్చు. ఎలా అంటే ఫస్ట్ మీ ఇంటి బయట సెట్ చేసుకున్నారనుకోండి, మీరు ఎవరికైనా సేల్ చేయబోతున్నారంటే వాళ్ళకి మీరు చూపించవచ్చు. మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి చూడండి, ఇది ఈ విధంగా మా ఇంటి దగ్గర సెట్ చేస్తుంది, చూడండి ఎంత క్లారిటీ ఉందో ఒకసారి చూపించారనుకోండి, వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు. ఇవన్నీ మార్కెటింగ్ స్ట్రాటజీ అన్నమాట. సో అలానే చిన్న చిన్న ఆఫీసు హోటల్స్ ఉంటాయి, చిన్న చిన్న హోటల్స్, అటువంటి చోట క్యాష్ కౌంటర్ ఉంటాయి చూడండి. ఆ క్యాష్ కౌంటర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వాళ్ళు కూర్చున్న వర్కర్ స్టాఫ్ ఎవరినైనా కూర్చోబెట్టినా వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న టిఫిన్ సెంటర్ హోటల్స్ని మీరు కవర్ చేయొచ్చు. తక్కువ రేటు హోటల్స్కి 1200 అనేది పెద్ద విషయం కాదు, ఓకేనా. వాళ్ళకి ఒకటంటే ఒకటి, రెండు అంటే రెండు. కిచెన్లో కూడా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఏం జరుగుతుంది, లోపల స్టాఫ్ అందరు కరెక్ట్గా వర్క్ చేస్తున్నారా లేదా తెలుసుకోవడానికి కూడా వాళ్ళు యూజ్ చేస్తారు. ఈ విధంగా మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. నెలకు ఒక 50,000 వరకు మీరు సంపాదించుకోవచ్చు. ఇంకా ఎక్కువ మార్కెటింగ్ చేస్తే ఇంకా ఎక్కువ కూడా మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఎన్ని కెమెరాలు అమ్మితే అన్ని. ఇటువంటివన్నీ కూడా మీకు బెంగళూరు, హైదరాబాద్లోనే ఇటువంటి వైఫై బల్బ్, కెమెరా బల్బ్ అనేది దొరుకుతున్నాయి. అక్కడ నుంచి తీసుకొని వచ్చి మీరు చక్కగా మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. అది మాత్రం కాదండి, ఎక్కువ ప్రాఫిట్, తక్కువ టైంలోనే మీకు ఎక్కువ ప్రాఫిట్ కావాలంటే.